Right, breaking news చూస్తున్నాం. స్వదస్తూరితో కేసీఆర్ కవిత రాసిన లేఖ సంచలనం రేపుతోంది. ఆరు పేజీల లేఖలో పార్టీలో జరుగుతున్న తప్పుల గురించి ప్రస్తావించారు. లోపాల్ని ఎత్తి చూపే ప్రయత్నం చేశారు. రెండు వేల ఒకటి నుంచి మీతో నడిచిన వారికి సిల్వర్ జూబ్లీ సభలో మాట్లాడే అవకాశం ఇస్తే బాగుండేదన్నారు. కేసీఆర్ ఆపరేషన్ కగార్పై మాట్లాడడం అందరికీ నచ్చిందని కవిత పేర్కొన్నారు. పర్సనల్ గా రేవంత్ రెడ్డి పేరు తీసి తిట్టకపోవడం హుందాగా అనిపించిందన్నారు. తెలంగాణ తల్లి గీతాన్ని మెన్షన్ చేసి మాట్లాడకపోవడం నచ్చలేదన్నారు. ఉర్దూ వక్ఫ్ బిల్లుపై మాట్లాడకపోవడం బాధాకరమని పేర్కొన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశాన్ని విస్మరించారని తెలిపారు. ఎస్సీ వర్గీకరణ అంశంపై మాట్లాడకపోవడం బాధాకరమని లేఖలో ప్రస్తావించారు. బీజేపీపై కేసీఆర్ రెండు నిమిషాలు మాట్లాడడంతో రాబోయే రోజుల్లో పొత్తు పెట్టుకుంటారనే చర్చ జరుగుతోందని కేసీఆర్ దృష్టికి కవిత తీసుకొచ్చారు. బీజేపీపై గట్టిగా మాట్లాడుంటే బాగుండేదన్నారు. పార్టీలో ముఖ్య నేతలు మిమ్మల్ని కలవలేకపోతున్నారని, అపాయింట్మెంట్ ఇవ్వడం లేదని బాధపడుతున్నారని కవిత లేఖలో ప్రస్తావించారు. కొంతమందిని మాత్రమే కేసీఆర్ కలుస్తున్నారని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరిని కలవడానికి ప్రయత్నించండని కేసీఆర్ కు కవిత సూచించారు. మా కరెస్పాండెంట్ చందు పూర్తి సమాచారం అందిస్తారు. చందు, అసలు ఏంటి కవిత రాసిన ఈ లేఖ సారాంశం ఏంటి, ఏం జరిగింది?
శ్రీదేవి, ఈ రోజు సంచలన లేఖ అయితే కవిత తన తండ్రికి రాశారు. ముఖ్యంగా ఇదంతా కూడా రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. ముఖ్యంగా ప్రస్తుతం కవిత అమెరికాలో ఉన్నారు. రేపు ఆమె హైదరాబాద్ కు చేరుకుంటారు. ఈ నేపథ్యంలో ఈ రోజు లేఖ అయితే బయటకు వచ్చింది. ముఖ్యంగా మే రెండో తారీఖు నాడు ఈ లేఖ రాసినట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. ముఖ్యంగా ఆరు పేజీల లేఖను తన స్వదస్తులతోనే కవిత లేఖ రాసినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా చూసినట్లయితే ఏదైతే పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని చాలా ఘనంగా BRS పార్టీ నిర్వహించిన వరంగల్ వేదికగా ముఖ్యంగా ఆ మీటింగ్ చాలా సక్సెస్ అయింది అంటూనే వైపు తండ్రి మంచి పనులు చెప్తూనే మళ్ళీ లోపాలను ఎత్తి చూపే ప్రయత్నం అయితే లేఖ ద్వారా చాలా స్పష్టంగా అందులో ఆ కవిత పేర్కొన్నటువంటి చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా ఇటీవల కాలంలో కవిత మీడియా ముఖంగా చిట్చా చేసిన క్రమంలో కొంత అసంతృప్తిని వ్యక్తం చేశారు. పార్టీలో తమపైన కుట్ర జరుగుతోంది, తనపైన ఆ కొంతమంది కావాలని చేస్తున్నారు అంటూ కూడా ఒక వ్యాఖ్యలు చేసిన క్రమంలో ఈ రోజు లేఖ బయటికి రావడం మాత్రం చాలా సంచలనం సృష్టిస్తోంది. ముఖ్యంగా ఏదైతే వరంగల్ బహిరంగ సభలో కేసీఆర్ ఆపరేషన్ కగారుపై మాట్లాడడం అందరికీ నచ్చింది. ముఖ్యంగా పర్సనల్ గా రేవంత్ రెడ్డి పేరు తీసి ఆ సభలో కేసీఆర్ తిట్టకపోవడం చాలా హుందాగా అనిపించింది అంటూ కూడా ఒకవైపు పొగడ్తలు అయితే కురిపించారు. మరోవైపు తెలంగాణ తల్లి, అదేవిధంగా తెలంగాణ గీతం సంబంధించి అది మెన్షన్ చేసి సభలో కేసీఆర్ మాట్లాడదు అంటే ఏదైతే రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలపై మాట్లాడకపోవడం అది నాకు నచ్చలేదు అంటూ కూడా ఆమె తేల్చి చెప్పారు. మరోవైపు ఉర్దూలో మాట్లాడలేదు. అదేవిధంగా వక్ఫ్ సంబంధించినటువంటి బిల్లుపై కేసీఆర్ ఎక్కడ కూడా ఆ మైనార్టీలకు మద్దతుగా మాట్లాడలేదు అంటూ మాట్లాడకపోవడం కూడా బాధాకరం అంటూ కూడా ఆమె చెప్పుకొచ్చారు. మరోవైపు బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశాన్ని కూడా కేసీఆర్ విస్మరించారు. ఎస్సీ వర్గీకరణ అంశంపై కేసీఆర్ మాట్లాడకపోవడం బాధాకరం అంటూ కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపించింది. మరోవైపు పెద్ద పెద్ద సభ జరుగుతున్న క్రమంలో పాత వాళ్ళకే బాధ్యతలు అప్పగించారు. తెలంగాణ ఉద్యమకారులకు సదుపాయాలు కల్పించలేని చాలా నియోజకవర్గాల నుంచి ఫీడ్బ్యాక్ వచ్చింది చెప్పారు. తాజాగా కవిత కొద్ది రోజుల క్రితం మాట్లాడుతూ తాను నలభై ఏడు నియోజకవర్గాల్లో పర్యటించాను, అక్కడ ఉన్నటువంటి అందరి అభిప్రాయాలు తీసుకున్నాను, ఆ అభిప్రాయాల మేరకే తాను సామాజిక తెలంగాణ అని చెప్పి మాట్లాడడం జరిగిందంటూ కూడా మీడియాతో మాట్లాడారు. ఈ క్రమంలోనే పాత ఇన్ఛార్జీలకే లోకల్ బాడీ ఎన్నికల్లో బీఫామ్ ఇస్తుందని చెప్పి కూడా ఇన్ఛార్జీలు చెప్పుకోవడం కూడా ఆమె తీవ్రంగా ఖండించారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో పోటీ చేయాలనుకున్న వాళ్ళు రాష్ట్ర పార్టీ మాత్రమే బీఫామ్ అయితే ఇవ్వాలి. ముఖ్యంగా రెండు వేల ఒకటి నుంచి మీతో నడిచిన వారికి నిర్బంధితులు సభలో మాట్లాడే అవకాశం ఇస్తే బాగుండేది అంటూ కూడా ఆమె ఆ లేఖలో పేర్కొన్నారు. ముఖ్యంగా ధూమ్ధామ్ కూడా పార్టీ శ్రేణులను ఆకట్టుకోవడంలో ఫెయిల్ అయిపోయింది. ముఖ్యంగా బీజేపీ సంబంధించి కూడా ఆమె తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా బీజేపీపై రెండు నిమిషాలు మాత్రమే కేసీఆర్ సభలో మాట్లాడడం, రాబోయే రోజుల్లో పొత్తు పెట్టుకుంటారనే చర్చకు ఆస్కారం కేసీఆర్ ఇచ్చారు అనేటువంటి అభిప్రాయాన్ని కూడా ఆమె ఆ లేఖలో వ్యక్తం చేశారు. మరోవైపు తాను బీజేపీ వల్ల తాను పర్సనల్ గా చాలా లైఫ్ కోల్పోయాను, ఖచ్చితంగా పర్సనల్ గా సఫర్ అయ్యాను, బీజేపీపై గట్టిగా కేసీఆర్ మాట్లాడి ఉంటే బాగుండేది అనే అభిప్రాయాన్ని కూడా ఆమె వ్యక్తం చేస్తూనే, మరోవైపు Congress పార్టీపై నమ్మకం పోయింది, బీజేపీ బలపడుతుంది అనే మన క్యాడర్ అభిప్రాయపడే దానికి కూడా ఊతమిచ్చారు కేసీఆర్ కూడా ఆమె లేఖలో పేర్కొన్నారు. మరోవైపు ఎమ్మెల్సీ ఎన్నికల్లో BRS పార్టీ పోటీ చేయలేదు, బీజేపీకి హెల్ప్ చేస్తున్న ప్రచారాన్ని కూడా Congress పార్టీ బలంగా తీసుకునే ప్రయత్నం చేసింది. కాబట్టి ఈ సమస్యలన్నీ పరిష్కరించాలంటే బీజేపీ ఏర్పాటు చేయాలి, ఖచ్చితంగా సమస్యలు పరిష్కరించాలి అని చెప్తూనే పార్టీలో ముఖ్య నేతలు మిమ్మల్ని కలవలేకపోతున్నారు, అపాయింట్మెంట్ ఎందుకు ఇవ్వడం లేదు అంటూ కూడా ఆమె ప్రశ్నించే ప్రయత్నం చేశారు. కొంతమందికి మాత్రమే కేసీఆర్ అపాయింట్మెంట్ ఇస్తున్నారు కాబట్టి అందరినీ కల కలవండి అంటూ కూడా ఆమె హితబోధ చేసే ప్రయత్నం చేశారు. మొత్తంగా చూసినట్లయితే గత కొద్దిగా లిక్కర్ స్కామ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత, ఆమె జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆమె ఆమె ఇండివిజువల్ గా తన కార్యక్రమం చేసుకుంటుంది.
చందు, ఇతర పార్టీల నేతలకి ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అన్న మాట నిజంగా వాస్తవమేనా? మరి నిజంగా అపాయింట్మెంట్ ఇవ్వట్లేదా కేసీఆర్?
కేసీఆర్ ఉద్యమ కాలం నుంచి కూడా ఆయన ఎప్పుడు అంటే ఉద్యమం తారస్థాయిలో ఉన్నప్పుడు మాత్రమే ఆయన బయటకు వచ్చి ఆ ఉద్యమం చేశారు. కానీ ఎప్పుడు ఆయన తన ఫామ్ హౌస్ లో ఉంటూ కూడా వ్యూహారటన మాత్రమే చేస్తూ ఉండేవారు. ఆయన చాలా తక్కువ వ్యక్తులు మాత్రమే ఆయన చుట్టూ ఉండేవారు. ముఖ్యంగా ఎందుకంటే జగదీష్ రెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, పల్లారాజేశ్వర రెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, ఇట్లా కొంతమంది మాత్రమే కేసీఆర్ కోటరీ ఉంటుంది. వాళ్ళు మాత్రమే కేసీఆర్ ను ఎప్పుడు కలిసేవారు. కానీ మెజారిటీ పీపుల్ మాత్రం కేసీఆర్ కావాలంటే అపాయింట్మెంట్ దొరికేది. ముఖ్యంగా BRS పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పదేళ్లలో కూడా ప్రగతి భవన్ లో పోవాలన్న అపాయింట్మెంట్ ఇచ్చేటువంటి పరిస్థితి కనపడలేదు. చాలా మంది అసంతృప్తి వెళ్ళగట్టి పార్టీ నుంచి బయటికి పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ క్రమంలో అంటే కేసీఆర్ ఎప్పుడు కూడా ఎక్కువ ఎవరిని కలవడానికి ఇష్టపడడు అనేటువంటి ప్రచారం అయితే పార్టీలో ఎప్పటి నుంచో ఉంది. ఆ అదే విషయాన్ని కవిత చాలా స్పష్టంగా ధృవీకరించారు. ఎందుకంటే ఇప్పటికీ అంటే ఏదైతే రెండు వేల ఒకటి నుంచి కేసీఆర్ తో పార్టీలో నడిచిన వాళ్ళంతా కూడా చాలా మంది పదవులు పెట్టడం వాళ్ళంతా నిరాశ నిస్పృహలలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు అలాంటి వాళ్ళంతా కూడా వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చి కనీసం మాట్లాడితే కొంత వాళ్ళు ఊరిలో చెందుతారనే అభిప్రాయాన్ని కూడా ఆమె వ్యక్తం చేశారు. కాబట్టి ఖచ్చితంగా అపాయింట్మెంట్ ఇస్తేనే పార్టీకి బాగుంటుంది, అది కేసీఆర్ కూడా బాగుంటుంది, ఖచ్చితంగా ఆయన ఫామ్ హౌస్ నుంచి బయటికి రావాలనే అభిప్రాయాన్ని అయితే కవిత ఈ లేఖ ద్వారా చాలా స్పష్టంగా వ్యక్తం చేశారు. శ్రీదేవి,
చందు, అయితే Congress బీజేపీ నేతలు పదే పదే మాట్లాడుకుంటున్నట్టుగా నిజంగానే BRS లో అంతర్గత కుమ్ములాటలు ఉన్నాయి, జరుగుతున్నాయి అన్నదానికి ఇప్పుడు కవిత రాసిన లేఖే నిదర్శనం అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఈ లేఖ ద్వారా అయితే కొంత అంతర్గత కలహాలు ఉన్నట్టుగానే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే ఒకవైపు కొంతవరకు ఆమె కేసీఆర్ ను పొగుడుతున్నాయి, అంటే కేసీఆర్ చేసిన మంచి పనులు చెప్తూనే మరో ఎక్కువ శాతం ఫీడ్బ్యాక్ లో ఆమె లోపాలను చూపే ప్రయత్నాలు అయితే కవిత చాలా స్పష్టంగా చేశారు. ఎందుకంటే పార్టీలో కూడా ఆధిపత్యం నడుస్తుంది, ఆమెకు పార్టీలో ఎలాంటి కీలక పదవి కూడా లేదు, ఓన్లీ ఎమ్మెల్సీగానే ఉన్నారు. కాబట్టి ఆమె పార్టీలో ప్రియారిటీ ఇవ్వలేం లేదు అనేటువంటి చర్చ అయితే చాలా కాలంగా నడుస్తా ఉంది. ఈ క్రమంలోనే ఆమె జాగృతి ద్వారా కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రధానంగా చూసినట్టయితే బీసీ రిజర్వేషన్ సంబంధించి ఫార్టీ టూ పర్సెంట్ పై మాత్రం ఆమె ఆ పోరాటం ఏర్పాటు చేసి దాని ద్వారా ఆమె పోరాటం చేసింది. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలన్న అంశాన్ని అసెంబ్లీలో కూడా దాన్ని తీర్మానం చేసి తీసుకునే పరిస్థితి. ఇవన్నీ కూడా కవిత కూడా తన విజయాలుగా చెప్తున్నది. అంటే పార్టీ పరంగా కాదు, అది ప్రైవేట్ గా చేస్తారు. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కావచ్చు, మహిళా రిజర్వేషన్ అంశంపై కావచ్చు, ఇలా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఆమె జాగృతి సంస్థ ద్వారా మాత్రమే ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ పార్టీ రీతి కానీ పార్టీ వేదిక గురించి వచ్చి కానీ ఎక్కడ కూడా ఇలాంటి కార్యక్రమాలు ఆమె చేయలేదు. కాబట్టి ఇండివిజువల్ గానే ఆమె ముందుకెళ్లే ప్రయత్నం అయితే చేసింది. ఎందుకంటే పార్టీలో తన ప్రాధాన్యత దక్కడం లేదు కాబట్టి తను ఇండివిజువల్ గా ప్రజల్లోకి వెళ్తున్న సంకేతాలను ఇచ్చే ప్రయత్నం అయితే ఆమె స్పష్టంగా చేసింది. శ్రీదేవి,
అయితే చందు, ఏంటి అసలు సొంత పార్టీ నేత అయ్యుండి వాళ్ళ నాన్నకి ఈ విధంగా ఆరు పేజీల లేఖ రాయడం వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి? అంటే నిజంగానే కవిత ఏదైనా పార్టీ నుంచి బయటకు వచ్చే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
అంటే ప్రస్తుతం అయితే ఆమె పార్టీ నుంచి బయటకు వస్తున్నారైతే మనం చెప్పలేము. కానీ కాకపోతే ఒకటి నేరుగా కేసీఆర్ దగ్గరికి వెళ్ళి ఆమె డైరెక్ట్ గా మాట్లాడేటువంటి ప్రయత్నం అయితే చేయలేకపోయింది. ఎందుకంటే కేసీఆర్ దగ్గర ఎవరు మాట్లాడడానికి సహకరి సహకరి ఎవరు కూడా సాహసించరు. ఎందుకంటే కేసీఆర్ అనేవారు పార్టీలో big boss big boss even Harish Rao కావచ్చు, కేటీఆర్ కావచ్చు, సొంతంగా కేటీఆర్ కేసీఆర్ చెప్పినటువంటి విధానాలను అవలంబించడం తప్పితే కేసీఆర్ కు ఎదురు చెప్పడము లేకపోతే కేసీఆర్ కు సలహాలు ఇవ్వడం, సూచనలు ఇవ్వడం చేసే పరిస్థితి అసలు BRS పార్టీలో ఎప్పుడు ఉండదు. ఎందుకంటే కేసీఆర్ ఏదైతే నిర్ణయాన్ని తీసుకుంటారో వాటికి అనుగుణంగా ముందుకెళ్లడమే. కాబట్టి కేసీఆర్ కు డైరెక్ట్ గా వెళ్ళి ఈ తన అభిప్రాయాన్ని షేర్ చేసుకోలేకపోయింది. ఆమె ప్రస్తుతం అమెరికాలో ఉన్నారు. రేపు ఆమె అమెరికా నుంచి రాబోతుంది కాబట్టి ముందు రోజు మాత్రం లేఖలు రిలీజ్ లీక్ చేసినట్టుగా కూడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. కాకపోతే ఈ లోపాలని చూపడం ద్వారా తన తండ్రి ఏమైనా పిలిచి మాట్లాడి అసలు ఏం జరుగుతుంది, పార్టీని ఏమైనా కాన్సన్ట్రేషన్ చేస్తారా, పార్టీని బలోపేతం చేసేందుకు ఏమైనా రాసిన లేఖ ఏమైనా ఉపయోగపడుతుందా అనేటువంటి అన్ని అంశాలను కూడా మనం పరిగణన తీసుకోవాల్సింది. కానీ ఇప్పటికిప్పుడు ఆమె బయటికి వెళ్ళిపోయి పార్టీ పెట్టి అంత సాహసం చేస్తుందని మాత్రం అనుకోలేము.
చందు, మరి ఏంటి ఇప్పుడు కవిత రాసిన లేఖపైన కేసీఆర్ ఏమైనా స్పందించారా?
ప్రస్తుతం అయితే కేసీఆర్ ఫామ్ హౌస్ లోనే ఉన్నారు. ఈ రోజంతా కూడా కాళేశ్వరం కమిషన్ కమిషన్ నోటీసుల పైన అటు మాజీ మంత్రి హరీష్ రావు సుదీర్ఘంగా మూడు గంటల పాటు ఆయన చర్చించారు. ప్రస్తుతం అటు కాళేశ్వరం కమిషన్ సంబంధించి దానిపైన ఆయన కసరత్తు చేస్తున్న క్రమంలో ప్రస్తుతానికైతే ఈ అంశంపై అయితే కేసీఆర్ ఎలాంటి చర్చలు అయితే జరపలేదనేటువంటి సమాచారం అయితే మనకు చాలా స్పష్టంగా ఉంది. అయితే రేపు కవిత వచ్చిన తర్వాత కవిత కనుక ఫామ్ హౌస్ కనుక వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఈ అంశంపై చర్చించే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే చాలా సీరియస్ అంశమే. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే సొంత కూతురే ఒక లేఖ రాయడం, లోపాలు చూపడం అనేది మాత్రం ఫస్ట్ టైం BRS పార్టీలో ఇది ఫస్ట్ టైం జరిగినటువంటి పరిణామం. ఇంతకుముందు ఎవరు కూడా ఈవెన్ ఎంత ఫాలోయింగ్ ఉన్నటువంటి కేటీఆర్ కావచ్చు, అటు ఇంత ఫాలోయింగ్ ఉన్నటువంటి హరీష్ రావు కావచ్చు, ఇలాంటి సాహసం ఎన్నడూ చేయలేదు. కేసీఆర్ మాట జవదాట్లేదు.
Yes
వాళ్ళంతా కూడా ఏమున్నా ఆయన చెప్పే నిర్ణయాలను పాటించాల్సిందే. కానీ చాలా ఆమె డైరెక్ట్ గా కేసీఆర్ కి లేఖ రాసింది అంటే కొంత చర్చించాల్సిన అవసరం కాబట్టి ఖచ్చితంగా రేపు ఫామ్ హౌస్ కు తన కూతురు పిలిపించుకొని మాట్లాడతారా, అసలు మాట ఒకవేళ పిలిపించకపోతే ఆమె వెళ్ళకపోతే మాత్రం ఖచ్చితంగా పార్టీలో కొన్ని కీలక పరిణామాలు చోటు చేస్తున్న అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి.
right Chandu, thank you. So అది ఇప్పటి వరకు కేసీఆర్కు వ్యతిరేకంగా పార్టీలో ఉన్న నేతలు ఎవరూ కూడా వాళ్ళ స్వహస్తాలతో ఇంతవరకు పార్టీలో ఏం జరుగుతుంది అంతర్గతంగా అనే విషయాల గురించి ఏ ఒక్కరు కూడా ఇంతవరకు కేసీఆర్కు ఇలా డైరెక్ట్గా లేఖ రాయలేదు. బట్ ఇప్పుడు తన స్వహస్తాలతో కేసీఆర్కు కవిత రాసిన లేఖ మాత్రం సంచలనం రేపుతోంది. ఆరు పేజీల లేఖలో పార్టీలో జరుగుతున్న తప్పుల గురించి కవిత ప్రస్తావించారు. లోపాలను ఎత్తి చూపే ప్రయత్నం చేశారు. అయితే రెండు వేల ఒకటి నుంచి మీతో నడిచిన వారికి సిల్వర్ జూబ్లీ సభలో మాట్లాడే అవకాశం ఇస్తే బాగుండేది అని అన్నారు. ఆ లేఖలో ఆపరేషన్ కగార్ పైన మాట్లాడడం అందరికీ నచ్చిందని, అయితే పర్సనల్ గా రేవంత్ రెడ్డి పేరు తీసి తిట్టకపోవడం హుందాగా అనిపించిందన్నారు. తెలంగాణ తల్లి గీతాన్ని మెన్షన్ చేసి మాట్లాడకపోవడం నచ్చలేదన్నారు. ఇక ఉర్దూ వక్ఫ్ బిల్లుపై మాట్లాడకపోవడం బాధాకరమని పేర్కొన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశాన్ని విస్మరించారని తెలిపారు. ఎస్సీ వర్గీకరణ అంశంపై మాట్లాడకపోవడం బాధాకరమని ఆ లేఖలో ప్రస్తావించారు.